ముందుగా గురువుగారి పాదపద్మాలకి నమస్కరిస్తూ మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుంటూ మనం జ్ఞానం పెంచుకుందాం. మొట్టమొదటిగా మరి ధ్యానంలోకి వచ్చి ధ్యానం చేసేస్తే జ్ఞానులు అయిపోము. మరి అది అవ్వడానికి, ఆత్మజ్ఞాని బ్రహ్మజ్ఞాని అవ్వడానికి మరి ముందుగా మన ప్రయత్నాలు ఎట్లా ఉండాలో మరికొద్దిగా మనం తెలుసుకుంటూ, అంటే చాలామందికి ఎన్ని రోజులు ధ్యానం చేస్తున్నా మాకు ఆత్మదర్శనం కావట్లేదు, మరి ఏవేవో అనుభవాలు రావట్లేదు, జీవితం ధ్యానానికి ముందు ఎలా ఉందో ధ్యానం తర్వాత కూడా అట్లాగే ఉంది అని చాలామంది అనుకోవడం జరుగుతోంది. మరి ఎందుకు, ఎక్కడ లోపం ఉంది అని అనుకుంటే గురువు చెప్పిన సాధనలోని లోపం లేదు, పరమాత్మ జ్ఞానం వినడంలోని లోపం లేదు. కానీ మన బాహ్య ప్రవర్తన లోపభూయిష్టంగా ఉన్నప్పుడు మనము ఎంత సాధన చేసినా పొందవలసినవి ఏమీ పొందలేము. ఎక్కడ ధ్యానం చేసేయండి అంటే కళ్ళు మూసేసుకోవచ్చు, కానీ కళ్ళు మూసుకున్న ఫలితం రాలేదు అంటే మన బాహ్య ప్రవర్తనలో ఎక్కడో ఏదో లోపం ఉంది అని మనకు మనంగా విచారణ చేసుకోవాలి. ఆ విచారణ చేసుకుని మన తప్పుల్ని సరిదిద్దుకోవాలి. ఎప్పుడూ కూడా ప్రాపంచిక జీవితంలో ఎదటివాడి తప్పులు చూస్తూ విమర్శిస్తాం, కానీ ఆధ్యాత్మిక జీవితంలో మన తప్పుల్ని గమనించుకుంటూ విచారణ చేసుకుంటూ సరిదిద్దుకోకపోతే ఈ ఆత్మ విద్య బ్రహ్మ విద్య మనకి వింటున్నాము కానీ ఆచరణలో పెట్టుకోలేకపోతాం. అందుకే ధ్యాన మార్గంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎదుటివాడిని గమనించడం కాదు, మనని మనం గమనించుకోవాలి, మనను మనం మార్పు తెచ్చుకోవాలి, మనలో పరివర్తన తెచ్చుకోవాలి. అప్పుడే ఆధ్యాత్మికంలో ఉన్నతంగా ఎదగగలుగుతాం. పక్క వాళ్ళని గమనించాలి, ఎందుకంటే వాళ్ళలో తప్పులుంటే అలా ఉండకూడదు అని తెలుసుకోవడానికి, వాళ్ళలో మంచి ఉంటే ఇలా ప్రవర్తిస్తే నేను ఎదుగుతాను అని తెలుసుకోవడానికే కానీ విమర్శించడానికి గమనించడం కాదు. మన తప్పు ఉంటే విమర్శించుకోవాలి, కానీ పక్కవాడి తప్పుల్ని విచారణ చేసి మన ప్రవర్తన మార్చుకోవాలి, అప్పుడే ఎదగలం. అయితే మానవుడిగా పుట్టిన మనం ఈ మానవ జీవితమే భగవంతుణ్ణి చేరుకోవడానికి అర్హత కలిగిన జీవితం అని మనకి తెలియాలి. తెలుసుకున్నాం చాలామందికి ఎన్నో క్లాసుల్లో ఎన్నో పుస్తకాల ద్వారా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడు ఒక్కడే భగవంతుని తెలుసుకునే జీవి అని తెలుసుకున్నాం. కానీ మళ్ళా పదే పదే దాన్ని మననం చేసుకోకపోతే మరి పశు జీవితం నుంచి మానవ జీవితంకి వచ్చిన మనము ఇంకా పశువుల్లాగే ఆ సంస్కారం వదలక అలాగే ప్రవర్తిస్తాం. అందుకే మహాత్ములు అన్నారు, పశు జీవితం నుంచి మానవ జీవితం వచ్చాక కూడా ఇంకా తిండి, నిద్ర, కోరికలు తీర్చుకోవడం అనే ఈ మూడు చేస్తే మరి మానవుని ద్విపాద పశువు అంటారు. పశు జీవితం నుంచి మానవ జీవితం ఎందుకు వచ్చింది అంటే పశువుగా మరణించిన మనము పశుపతిగా ఎదిగి పరమాత్మగా మిగిలిపోవాలి అనే ఉద్దేశంతో మనం మానవ జన్మ తీసుకున్నాం. మానవ జన్మ ఉద్దేశం సాధనకి అనుకూలం అయ్యింది. ఆ సాధన చేసి వేదనలు తొలగించుకొని నేను ఆత్మని అని గుర్తించుకొని పరమాత్మగా ఎదగడానికే ఈ మానవ జన్మ తీసుకున్నాం. నేను పశువుని కాదు, నేను పశుపతిని అని తెలుసుకోవడానికే ఈ జన్మ తెచ్చుకున్నాం. అయితే మొట్టమొదట ఇవన్నీ తెలియక అస్తవ్యస్తమైన జీవితం గడుపుతాం. ఎప్పుడైతే మన జీవితంలోకి ఒక Sadhguru వచ్చాడో ఆ Sadhguru వల్ల మన జీవిత విధానం మారిపోతుంది. అంటే అప్పటి వరకు ప్రాపంచిక జీవితంలో ఉన్న మనము ఇప్పుడు గురువు వచ్చాక ఆధ్యాత్మిక జీవితంలో అడుగు పెడతాం. అంటే సద్గురువుల దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఆధ్యాత్మిక జీవితంలోకి అడుగు పెట్టగలం. కానీ బాధ గురువులు బోధ గురువులు వచ్చినంత మాత్రాన మన జీవిత విధానం మారదు. గమనించుకోండి, ఎన్నోసార్లు నేను చెప్తూ ఉంటాను, సద్గురువుల దగ్గర మాత్రమే సత్యం ఉంటుంది. ఆ సత్యాన్ని శిష్యులకు నేర్పుతారు. అప్పుడు ధర్మంగా ఉండి అన్నీ నేర్చుకుంటాము. అది మానవ జీవిత ధర్మం నేర్చుకోవడం అనేది అప్పుడు మాత్రమే మనకి అర్థమవుతుంది. అయితే దీనికి ఎలా మనం ప్రవర్తించాలి? ఫస్ట్ మానవుడిగా పుట్టిన మనం మహాత్ముడు అవ్వాలి. మహాత్ముడు తర్వాత మాధవుడిగా ఎదగాలి. అంతవరకు సాధన చెయ్యాలి. అందుకని ఈరోజు మహాత్ములు ఎలా అవుతాం?
అన్న విషయం మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ మహాత్ములు ఎవరు అంటే, ఇప్పుడు చూడండి, మనము ధ్యానంలోకి వచ్చే వరకు ప్రాపంచిక విద్యలే నేర్చుకున్నాం. విద్యలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి అపరావిద్య, రెండు పరావిద్య. అంటే ప్రాపంచిక చదువుల్ని అపరావిద్య, పరమాత్మ గురించి తెలుసుకునేది పరావిద్య. ఎప్పుడు అపరావిద్యలో ఉండి మనము ప్రాపంచిక చదువులన్నీ చదివి మనం ఎంతో గొప్పవాళ్ళం అయిపోయామని చాలామంది అహంకారం పెంచుకోవడానికి కారణమవుతుంది. అపరావిద్య అహంకారానికి నాంది అయితే, పరావిద్య మరి వినయం, వివేకం ఇలాంటివన్నీ పెరిగి పరమాత్మ తత్వాన్ని, పరమాత్మ గురించి అర్థం చేసుకునే శక్తి మనకు వస్తుంది. అపరావిద్యలో అన్నీ నేను చేశాను అనుకుంటాం. మరి పరావిద్య నేర్చుకున్నాక నేనేమీ చెయ్యను, ఆ పరమాత్ముడే నా చేత ప్రతీది చేయిస్తున్నాడు, చెయ్యడానికి అవకాశం ఇచ్చాడు అని అప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే పరమాత్మ గురించి తెలుసుకున్నప్పుడు ఈ సృష్టి గురించి మనకు చాలా బాగా అర్థమవుతుంది. సృష్టి అంటే కనిపించిన ఈ లోకమే కాదు, ఇలాంటి కోటాను కోట్ల లోకాలు సృష్టిలో ఉన్నాయి అని అర్థమైనప్పుడు మనము ఎంత అల్పజీవులమో, మనం తినే ఆహారాన్ని కూడా మనం సృష్టించుకోలేము. కానీ మనకెంతో అహంకారాలు. మన ఊపిరిని మనం నిలుపుకోవాలంటే పరమాత్మ ఇచ్చిన వాయువుతోటే మన ఊపిరిని, మన ప్రాణాన్ని నిలుపుకోగలుగుతున్నాం. మనకు ఆకలిస్తే తినే పదార్థాలన్నీ పరమాత్మ సృష్టి. ఇట్లా ఎన్నో కూడు గూడు అన్నీ కూడా పరమాత్మ నుంచే మనకు వస్తున్నాయి. మరి అది తెలుసుకోవాలంటే ప్రాపంచిక విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్య ప్రతి వాళ్ళకి ఉండవలసిందే. అది ఉంటేనే భగవంతుడి మీద భక్తి వస్తుంది. ఆ తర్వాత జ్ఞానం పెంచుకుంటారు. అందుకే అపరావిద్యతో పాటు పరావిద్యను కూడా అధ్యయనం చెయ్యగలిగిన వాడే, చేసిన వాడే మహాత్ముడు కాగలడు. ఇక రెండో పాయింట్, ప్రేయో మార్గము కంటే శ్రేయో మార్గము గొప్పదని తెలుసుకోవాలి. ప్రేయో మార్గం ఇదేంటి అంటే చూడటానికి కరెక్ట్గా ఉంటుంది. అంటే భార్యను పోషించాలి, భర్తను పోషించాలి, పిల్లల్ని పోషించాలి, సంసారం చూసుకోవాలి, సంఘాన్ని చూసుకోవాలి, ఈ విద్యలు చదవాలి, ఇక్కడ ఎన్నో చెయ్యాలి అనుకుంటాం. ఇది ధర్మంగా అనిపించవచ్చు. కానీ ఈ ప్రేయో మార్గంలోనే ఉండిపోతే మనం బంధాలకి బానిసలమై కర్మలు పెంచుకుంటూ జన్మలు పెంచుకుంటాం. ఈ ప్రేయో మార్గం కంటే కూడా శ్రేయో మార్గం గొప్పది అని తెలుసుకోవాలి. అంటే శ్రేయో మార్గం అంటే పరమాత్మ గురించి తెలుసుకుని పరమాత్మ గురించి ప్రయత్నించి దానికోసం సాధన చేస్తే శ్రేయో మార్గంలో మనం ఉన్నట్టు. ఇది ఉండాలి. ప్రాపంచికంగా శరీరం ఉన్నంత వరకు ఈ ప్రపంచంలో, ఈ సంఘంలో, ఈ సంసారంలో మనం ఉంటున్నాం. అక్కడ ధర్మం కూడా నెరవేరుస్తూ, మరి అక్కడ ధర్మం ఉంది, ఇంకో ధర్మం ఉంది. ఏ ధర్మం? ఆత్మధర్మం. ఆత్మ ఈ శరీరాన్ని ఎందుకు తెచ్చుకుంది? సాధన కోసం తెచ్చుకుందని Sadhguru ద్వారా తెలుసుకున్నాక ఆ మార్గంలో నువ్వు ప్రయాణించినప్పుడు శ్రేయో మార్గం కూడా గొప్పదే. అవసరమైతే ప్రేయో మార్గాన్నైనా వదులు, కానీ శ్రేయో మార్గాన్ని వదలొద్దు. ఎందుకంటే ఈ ప్రేయో మార్గం గొప్పదే, కానీ దానికంటే గొప్పది శ్రేయో మార్గం. ప్రేయో మార్గం బంధాలను సృష్టిస్తే శ్రేయో మార్గం బంధాల నుంచి విడుదల చేస్తుంది. కాబట్టి దాన్ని కూడా అశ్రద్ధ చెయ్యకుండా అది ఆచరణలో పెట్టుకోవాలి. ఇక తర్వాత పాయింట్, సుఖ దుఃఖాలలో సమస్థితిలో ఉండగలగాలి. ఎందుకంటే ఈ పరావిద్య శ్రేయో మార్గం గురించి తెలియకపోతే, అది గురించి అధ్యయనమే చెయ్యకపోతే ఏంటో దా దేవుడు నా నుదుటిన ఈ దుఃఖమనే రాత పెట్టాడు, నేను ఎన్ని పూజలు చేస్తున్నాను, ఎన్ని చేస్తున్నాను అని మనం నిందలు భగవంతుడి మీద వేస్తాం. కానీ ఈ రెండు తెలుసుకున్నాక, ఈ రెండు విద్యలు మనం అధ్యయనం చేశాక, ఈ మార్గంలో మనం ప్రయాణిస్తున్నప్పుడు ఇవి నా కర్మల ఫలితాలే, అజ్ఞానంలో కర్మలు చేశాను, ఆ కర్మలు పోగొట్టుకునే మార్గం ఈ జన్మే లేదా సాధన. కర్మలు పోగొట్టుకోవడానికే జన్మ తీసుకున్నాను, దాన్ని ఓర్చుకోవడానికే సాధన చేస్తున్నాను అని మనం తెలుసుకుంటాం. అందుకే దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా సమస్థితిలో ఉండగలుగుతాము. ఎంతగా ఎదుగుతామో అంతగా దుఃఖాన్ని ఓర్చుకోగలుగుతాం. దుఃఖము అన్నది కూడా మన కర్మ ఫలమే, మన చేసుకుని వచ్చిన కర్మల వల్లే మనకు దుఃఖం వస్తూ ఉంది. కానీ ఈ సత్యం తెలుసుకుని, ఈ కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకుంటూ మన జీవితం మన నిర్ణయం ప్రకారమే జరుగుతుంది, మనమే ఇష్టపడి ఇలా ఉండాలని నిర్ణయం తీసుకున్నాక అలాగే జరుగుతుంది, వేరే విధంగా జరగదు. కానీ ఈ దుఃఖాన్ని ఓర్చుకునే శక్తి ఒక్క సాధనే.
సాధన ద్వారా నేర్చుకునేది ఏంటి? ఈ కష్టం నాకెందుకు వచ్చింది అని కాదు, నా కర్మల ఫలితమే ఈ కష్టం, కర్మల ఫలితమే ఈ జన్మ, దాన్ని అనుభవించాలి. అది ఓపికగా అనుభవించాలి అంటే మరి సాధనకు మించింది లేదు. సాధనే సహనాన్ని నేర్పిస్తుంది, సాధనే జ్ఞానాన్ని నేర్పిస్తుంది, సాధనే ఓర్పుని నేర్పిస్తుంది, సాధనే శాంతిగా ఉండనిస్తుంది. మరి ఇన్ని లాభాలు సాధనలో ఉన్నాయి. అలా ఉన్న యోగే సుఖదుఖాలని సమస్థితిలో స్వీకరించగలుగుతాడు. రెండు నా కర్మ ఫలాలే, అవి నేనే అనుభవించాలి, ఆ అనుభవంలో కూడా బాధపడకుండా అనుభవించాలి అంటే సాధన ఒకటే మార్గం అని సమస్థితిలో తెలుసుకుంటూ ఒక మహాత్ముడిగా జీవితం సాగిస్తాడు. మరి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా గాంధీ మహాత్ముడు అన్నారు, ఇంకెవరిని అనలేదు. ఆయన జీవితంలో జరిగాయా లేదా అనే విచారణ మీరు చేసుకుంటే అన్నీ అర్థమవుతాయి. మరి అరిషడ్వర్గాలని మన ఆధీనంలో ఉంచుకోగలగాలి. అరిషడ్వర్గాల్ని వదిలేయడం అంటాం, వదలడం కాదండి. అన్ని సృష్టిలో ఉన్నాయంటే సృష్టికి ప్రతిరూపం మనం కాబట్టి మనలో కూడా అన్నీ ఉంటాయి. కానీ ఎప్పుడు ఏది జరగాలో అది జరుగుతూ ఉంటుంది. చీటికి మాటికి కోపం తెచ్చుకోవడం, మనం కానిది కానీ మనం కోరుకోవడం కామం, కోపం, క్రోధం ఇట్లా ఉన్నాయి కొన్ని. మనది ఎవరికన్నా ఇవ్వాలంటే బాధపడిపోవడం లోభం. కానీ దేనికి ఈ అరిషడ్ వర్గాల్ని సృష్టించాడు పరమాత్మ అన్నది నువ్వు తెలుసుకున్నప్పుడు వాక్కుని లోభంగా వాడు, సమయాన్ని వ్యర్థం చెయ్యకు, నీ బద్ధకం మీద కోపం, సాధించాలనే కోరిక ఏంటి, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, ఇట్లాంటివి ఈ అరిషడ్ వర్గాలు నీ సాధనకి ఎంత అనుకూలమో దాన్ని ఉపయోగించుకోవడమే. అందుకే అరిషడ్ వర్గాలని బయట వాళ్ళ మీద ప్రదర్శించడానికి కాదు, మనం ఎదగడానికి ఉపయోగించుకోవాలి. అందుకే మన ఆధీనంలో ఉండాలి. తెల్లవారుజాము లేవలేకపోతున్నాం, కారణం బద్ధకం. ఆ బద్ధకం మీద కోపం రావాలి. అంతేకాని అమ్మా నాన్న అడిగింది ఇవ్వలేదు, భర్త ఇవ్వలేదు, భార్య ఇవ్వలేదు వాళ్ళ మీద కోపం కాదు. నిన్ను నాశనం చేసేది నీ బద్ధకమే, దాని మీద కోపం రావాలి. మరి కోరిక, బజార్లో అన్నీ కొనేసుకుందామని కోరిక కాదు, రకరకాలు తినేద్దామన్న కోరిక కాదు. నాకు Sadhguru దొరికాడు, ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం ఇంకా పెరగాలి, భగవంతుడి దర్శనం కావాలి అనే కోరిక ఉండాలి. లోభము, నా మాట వల్ల ఎన్నో కర్మలు వస్తున్నాయి, ఎంతో ఆత్మశక్తి ఖర్చు అవుతుంది కాబట్టి నా మాటను పిసినారిగా వాడాలి. ఇలా అరిషడ్ వర్గాలని మన ఆధీనంలో ఉంచుకుంటూ ఈర్ష్య, దేన్ని చూసి ఈర్ష్యపడాలి? పక్కవాడి ధనము, పదవులు అవి చూసి కాదు. నేను ఈ మంచి మార్గంలో ఉన్నాను, మరి వాడు నాకంటే సాధన చేస్తున్నాడు, నేను చేయలేకపోతున్నాను అని ఈర్ష్యపడితే నువ్వు కూడా సాధిస్తావు. వాడికంటే ఎక్కువ సాధించాలి అనేది మనకు ఉండాలి. ఉన్నప్పుడు మనము సాధిస్తాం. అంటే ఈ అరిషట్ వర్గాలు పత్రిగారు పరిచయం అయ్యాక నాకు అర్థమైంది, సృష్టిలో అన్నీ ఉంటాయి, ఎలా ఉపయోగించుకోవాలో నీకు తెలియాలి. అది నీకు తెలియనప్పుడు వికటిస్తాయి. నువ్వు తెలుసుకుని ఉపయోగిస్తే నీకు సహకారిగా ఉంటాయి. అందుకే మితిమీరి ఏది ఉండకూడదు. ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఎలా ఉండాలో గురువులు మనకి నేర్పుతూ ఉంటారు. మరి అరిషడ్ వర్గాల్ని అదుపులో పెట్టుకోవడం రావాలి. అలాగే మరి ఎదుటివారు ఆనందంగా ఉంటే మనం ఎప్పుడూ ఈర్ష్యపడకూడదు. ఎందుకు? జ్ఞానంలోకి వచ్చావు, వాడు చేసుకున్న పుణ్యంలో వాడు మంచి ఫలితాలను పొంది ఆనందంగా ఉండొచ్చు. కానీ వాడి ఆనందానికి, వాడి సంతోషానికి, వాడి సుఖానికి మనం చేయూతనివ్వాలి. కానీ దానికి ఈర్ష్య పడిపోయి ఆ గాడిదగుడ్డు అది పెద్ద గొప్పగా ఉందా ఏంటి అని మనం ఆనందంగా ఉన్నప్పుడు వాళ్ళు మనం వాళ్ళని ఈర్ష్యతో విమర్శించకూడదు. వాడి ఆనందానికి ఇంకా తోడ్పడాలి. ఇప్పుడు మా అబ్బాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడని ఎవరో చెప్తారు, ఆనందంతో చెప్తారు. ఎవరి పిల్లలు వాళ్ళకి బాగా ఆనందంగా ఉంటుంది. మరి చెప్పినప్పుడు ఆ గాడిద గుడ్డు ఫస్ట్ ఏమైనా గొప్ప ఏంటి, మొన్న ఆడికొచ్చింది, అటు పక్క ఆడికొచ్చింది, ఇదేదో పెద్ద బ్రహ్మ విద్య నేర్చుకున్నట్టు ఊరంతా చాటింపేసుకుంటున్నాడు పార్టీ ఇచ్చి అన్నావంటే నీకు ఈర్ష్య ఉన్నట్టే. ఎదుటివాడు ఆనందం, అవునా బాగా చదివాడనమాట, చాలా కష్టపడ్డాడనమాట, ఇంట్లో మీ తల్లిదండ్రులు కూడా మంచి ప్రోత్సాహం ఇచ్చారు, వాడికి కావలసిన అవకాశాలన్నీ ఇచ్చారు, మంచి స్కూల్లో వేశారు, మంచి ట్యూషన్ పెట్టించారు, అమ్మా నాన్న శ్రద్ధ పట్టారు, అందుకే వాడు ఆ ర్యాంక్ తెచ్చుకున్నాడు అని కొంచెం అప్రిషియేట్ చేస్తే మందపోయిందే ఉంది. మనం విమర్శించాము, అవతల వాడు ఆనందాన్ని పోగొట్టడానికి ప్రయత్నిస్తున్నాము అంటే మనలో ఎక్కడో ఈర్ష్యాభావం ఉంది. ఇలాంటి భావాలు ఉంటే వాడి ఆనందాన్ని పోగొట్టాలని అనుకుంటే, తోడ్పడాలే కానీ పోగొట్టాలని అనుకుంటే మనం ఏనాటికి మహాత్ములం కాలేము. ఈర్ష్య అనేది చాలా చెదపురుగు లాంటిది, మన జీవితాన్ని నాశనం చేయడానికి. ఇప్పుడు ఒక చెదపురుగు ఇంట్లోకి వచ్చింది అంటే తెల్లవారి ఒక్కరోజు అశ్రద్ధ చేసినా మొత్తం ఆ తలుపు గుమ్మం తినేస్తుంది మొత్తం. అట్లాగే ఈర్ష్య అనేది ఏ చిన్న మాత్రం, ఈర్ష్యను మాత్రం మనలో ఉన్నా మనని మహాత్ముడిగా ఎదగనివ్వకుండా ఇంకా ప్రాపంచికంలో దిగజార్చి దిగజార్చి కర్మలు మన చేత చేయిస్తుంది ఆ ఈర్ష్య అనే గుణం. అంటే మన మనస్సు ఎంత కలుషితంగా ఉందో మనమే విచారణ చేసుకోవాలి. ఎందుకు ఈర్ష్యపడాలి? ప్రేయో శ్రేయో మార్గంలోకి వచ్చావు, పరావిద్య నేర్చుకుంటున్నావు, కర్మ సిద్ధాంతం నేర్చుకున్నావు, సాధన చేస్తున్నావు, ఇంకా నువ్వు అలా ఉన్నావు అంటే మరి మనం ఏమనుకోవాలి? ఏ స్థితిలో ఉన్నాం? మరి పరహితం కోరేవాడే మహాత్ముడు కాగలడు అంటారు. ఎప్పుడు పరుల హితం కోరాలి అంటే, పరహితం అంటే పరులు అంటే మానవులే కాదండి, సృష్టిలో సమస్త జీవులు మనకు పరులుగానే ఉండాలి. మరి చాలామంది పరహితం అంటే పక్కవాడికి సాయం చేయడం అనుకుంటారు. అదొక్కటే కాదు, సమస్త జీవుల హితవు కోరేవాడే మహాత్ముడు పరమాత్ముడు కాగలడు. అందుకే పత్రిసారు మనని ఫస్ట్ మహాత్ములుగా ఎదగాలి అంటే జీవహింస మానండి, హింసతో కూడిన రక్తపు కూడు తినొద్దు, వాళ్ళ క్షేమం కోరండి. సార్ మొదట్లో చెప్తూ ఉండేవారు, చిన్న చేప పిల్ల కూడా చనిపోకూడదమ్మా, వాళ్ళని రక్షించడానికే నేను భూమి మీదకి వచ్చాను, ఆఖరి వ్యక్తి మాంసం మానే వరకు భూమి మీద ఉంటాను అని ఆయన చెప్పడం జరిగింది. ఉన్నాడు ఆయన, మనందరిలోనే ఆయనే ఉన్నాడు. పత్రిగారి బోధలే ఉన్నాయి మనలో, అంతకంటే రెండో ఆలోచనే మనకు లేదు. ఈరోజు మనం శ్వాస మీద ధ్యాస పెట్టి సాధన చేస్తున్నా, జ్ఞానం పెంచుకోవాలని కోరిక పెంచుకున్నా, అందరి చేత మాంసం మానిపించాలని కోరిక ఉన్నా, మనం కూడా ఒక Patriji శిష్యులం అయ్యాం కాబట్టి Patriji గానే ప్రవర్తించాలి అంటే పరజీవుల హితము కోరేవాడే మహాత్ముడు కావడానికి అవకాశం ఉంటుంది. ఆ పరజీవుల హితవు కోరకపోతే మానవుడుగానే, మానవుడు ఏం చేస్తాడు? తను బాగుంటే చాలు, తన భార్య పిల్లలు, తన భర్త, తన సంసారం బాగుంటే చాలు, పక్కవాడు ఏమైపోతే ఏంటి అని అనుకుంటారు. కానీ ఒక మహాత్ముడు అందరూ, ఇప్పుడు గాంధీ చూడండి, హాయిగా ఉండొచ్చు ఆయన చదువు ఇంట్లో కూర్చుని, కానీ నా భారతదేశానికి దాస్య విముక్తి కలిగించాలి, ఈ దాస్యం, బ్రిటిష్ వాళ్ళ దాస్యం నుంచి వీళ్ళకి విముక్తి కలిగించి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండాలి నా భారతదేశంలో, మా భారతీయులందరికీ స్వేచ్ఛ స్వాతంత్రం కావాలి అని కోరుకుని మహాత్ముడిగా ఎదిగాడు. కానీ Patriji ఒక్క మానవులే కాదు, సృష్టిలో ప్రతి జీవి కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకాలి అని కోరుకున్నాడు. కాబట్టే ఆయన పరమాత్ముడవుతున్నాడు, పరమాత్ముడు అయిపోయాడు ఆయన. ఇన్ని జీవుల క్షేమం కోరుకున్నాడు ఆయన. ఆ ఒక్క ఆలోచనే ఆయన మహాత్ముడు స్థాయి నుంచి పరమాత్మ అంటే గాంధీ గారు మానవులకే కోరుకుంటే Patriji అన్ని జీవుల స్వేచ్ఛ, అన్ని జీవుల స్వతంత్రం కోరుకున్నారు ఆయన. ఆయన కోరుకోవడమే కాదు, మనని కూడా అలా కోరుకునేటట్టు తయారు చేస్తున్నాడు, చేశాడు కూడా. మరి ఈరోజు మనం శాకాహారం గురించి, జీవహింస గురించి అందరికీ చెప్పగలుగుతున్నామంటే ఆయన ఇచ్చిన ధైర్యం. అందుకే పరహితం కోరేవాడే మహాత్ముడు పరమాత్ముడు కాగలడు అని మరి స్పష్టంగా మహాత్ములందరూ మనకి చెప్పడం జరిగింది. మరి ఇలా అంటే ఇంకా చాలా ఉంది, రేపటి క్లాస్లో మనం చెప్పుకుందాం. మరి ఈవేళ టైం అయిపోతుంది. మరి ఎలా ప్రవర్తించాలో, ఎవరు ప్రవర్ ఎలా ప్రవర్తిస్తే మరి మహాత్ముడు కాగలము, మహాత్ములైన వాళ్ళు పరమాత్ములు అవ్వడం తర్వాత నేర్చుకుందాం. ముందు మొదటి స్టెప్పు మహాత్ముడుగా ఎదగడం. ఎదగాలి అంటే ఇన్ని మంచి లక్షణాలు మనకి అలవాటు అవ్వాలి. ఏదో ధ్యానం చేసేసాము అంటే కుదరదండి. ఎంతో జాగ్రత్తగా, ఎంతో ఇదిగా మనం ప్రతి క్షణము కత్తి మీద అడుగు వేస్తే ఎంత జాగ్రత్తగా నడుస్తామో, మన ప్రాపంచిక జీవితంలో చాలా జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ మనలో తప్పు జరుగుతుందేమో అని ఎప్పుడూ భయపడాలి. ఎందుకంటే మాయ మన పక్కనే ఉంటుంది, మనసు మనలోనే ఉంటుంది. ఆ పక్కనున్న మాయ మనసుకు వశమైపోతుంది. మళ్ళా ప్రాపంచిక జీవితంలో కర్మలు చేస్తూ, తప్పులు చేస్తూ జన్మలు పెంచుకుంటాం. అందుకనే ఇవన్నీ ఎందుకు నేర్చుకోవాలి అంటే ప్రతి క్షణం ఎరుకతో జాగ్రత్తగా ఎదగాలి అనే కోరిక మనకి రావాలి. ఆ రావాలి అంటే ప్రతిరోజు శ్రద్ధగా మనం నేర్చుకోగలగాలి. ఆ నేర్చుకున్నది ఆచరణలో పెట్టుకున్నప్పుడే మన ఎదుగుదల మొదలవుతుంది. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మరి రేపు మరి కొన్ని పాయింట్లు చెప్పుకుందాం. Thank you, thank you, thank you.